Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. కళామతల్లి ముద్దుబిడ్డ అనే మాటను మనం ఎక్కువగా వింటూనే ఉంటాం. కళామతల్లి అంటే కళలకు తల్లి అని, అంటే సరస్వతీదేవి అనే అర్థంలో సాధారణంగా వాడుతుంటారు. ఏ ప్రసిద్ధ కళాకారుని గురించి చెప్పాలన్నా పత్రికల్లోనూ సభల్లోనూ ఈ కళామతల్లి ముద్దుబిడ్డ అనే మాట ప్రత్యక్షమవుతూనే ఉంటుంది. కానీ కళ అన్నది సంస్కృత పదం, తల్లి తెలుగు పదం. సంస్కృతంలో తల్లి అన్న మాటకు యువతి అన్న అర్థమైతే వస్తుంది కానీ అమ్మ అన్న అర్థమైతే రాదు. పైగా ఈ కళామతల్లిలో కళకు తల్లికి మధ్య మా అనే మరో అక్షరం కూడా ఉంది. అందువల్ల ఒకవేళ కళలకు తల్లి అన్న అర్థంలో దుష్ట సమాసంగా వాడాలన్నా కళాతల్లి అవుతుందే కానీ కళామతల్లి మాత్రం కాదు. మరి ఈ కళామతల్లి ఎవరు? కళామతల్లి ముద్దుబిడ్డ అని మనం వాడటం సమంజసమేనా? ఈ కళామతల్లి పదాన్ని ప్రసిద్ధులు ఎవరైనా ఉపయోగించారా? మొదలైన విషయాల గురించి ఈరోజు చెప్పుకుందాం. ఆ మిషతో కాసిన్ని పుస్తకాలను, నలుగురైదుగురు కవులను కూడా గుర్తు చేసుకుందాం. మనం మంచి మంచి గుణాలున్న ఎవరైనా ఓ వ్యక్తి గురించి చెప్పాలంటే ఆయన గొప్ప వ్యక్తి అండి అంటాం. ఇక్కడ గొప్ప అన్నది ఆ వ్యక్తి యొక్క శ్రేష్టత్వాన్ని చెబుతోంది. అంటే అది ప్రశంసావాచక శబ్దం అన్నమాట. అంటే ప్రశస్తవాచకం. సంస్కృతంలో ఇటువంటి ప్రశస్తవాచకాలు మనకు చాలానే కనబడుతుంటాయి. మనకు కావలసినటువంటి మతల్లికా శబ్దం అటువంటి ప్రశస్తవాచకాలలో ఒకటి. మతల్లి, మతల్లిక ఇవి రెండూ కూడా ఒకటే అర్థాన్ని ఇస్తాయి. అశ్వమతల్లిక అన్నారనుకోండి, శ్రేష్టమైన అశ్వము అని అర్థం. గోమతల్లిక అంటే శ్రేష్టమైన గోవు అని అర్థం. మన పోతన గారు గజేంద్ర మోక్షంలో త్రికూట పర్వతాన్ని వర్ణిస్తూ దానిపై ఉన్నటువంటి పలాశ, నాగ, పున్నాగ, చంపక, శతపత్ర, మరువక ఇలా అనేక పూలజాతుల్ని వర్ణిస్తూ ఆ వరుసలో మల్లికా మతల్లిక అన్న మాటను వాడతారు. మల్లికలు అంటే మల్లెలు. ఈ మల్లెలకు మతల్లిక అనే విశేషణాన్ని కూడా చేర్చారు పోతనగారు. అంటే అవి మామూలు మల్లెలు కావన్నమాట, శ్రేష్టమైన మల్లెలన్నమాట. మల్లిక అన్న మాటకు మల్లెతీగ అన్న అర్థం కూడా ఉంది. అయితే సాధారణంగా మల్లెతీగను చెప్పాల్సి వచ్చినప్పుడు మల్లికావల్లి అని వాడుతుంటారు. ఇక అల్లసాని పెద్దనగారు మనుచరిత్రలో చంద్రుడి గురించి చెబుతూ కలశ పాథోరాశి గర్భవీచి మతల్లి కడుపారనెవ్వాని కన్న తల్లి అంటారు. కలశ పాథోరాశి అంటే పాలసముద్రం. కలశం అన్న మాటకు పాలు అనే అర్థం కూడా ఉంది.
ఆ పాలసముద్ర గర్భంలో పుట్టిన వీచి మతల్లి. వీచి అంటే తరంగం, అంటే అల. దానికి మతల్లి అనే ప్రశంసావాచకాన్ని జోడించారు పెద్దనగారు. అలా వీచి మతల్లి అంటే శ్రేష్టమైనటువంటి అల. ఆ అల కడుపారనెవ్వాని కన్నతల్లి. ఆ తరంగం ఎవరికి కన్నతల్లో అంటూ చంద్రుడు అన్న అర్థాన్ని ధ్వనింపజేస్తారు. మరి చంద్రుడు పాలసముద్రాన్ని చిలికినప్పుడు పుట్టాడు కదా. మన పెద్దనగారు దానికి ఇంకాస్త చమత్కారం రంగరించి చంద్రుడు సముద్రుడు అనే పురుషుడికి పుట్టాడు అని కాకుండా సముద్రంలో అల అనే స్త్రీకి పుట్టాడు అని మరింత చమత్కృతిగా అందంగా చెప్పారు. పింగళి సూరన గారు కూడా తన రాఘవ పాండవీయంలో వారణనగరి పురమతల్లి అని సంబోధిస్తారు. వారణనగరి అంటే హస్తినాపురం. ఆ హస్తినాపురం పురమతల్లి అట. పురము అంటే నగరం, పురమతల్లి అంటే శ్రేష్టమైన నగరం. మరి కురు సామ్రాజ్యానికి హస్తినాపురం రాజధాని నగరం కదా, అందుకే ఆ పురాన్ని పురమతల్లి అని సంబోధించారు సూరన గారు. ఈ రాఘవ పాండవీయం ద్వ్యర్థి కావ్యం. అంటే ఇటువంటి కావ్యంలోని ప్రతి పద్యానికి కూడా రెండేసి అర్థాలుంటాయి. ఈ రాఘవ పాండవీయంలో అయితే ప్రతి పద్యానికి అటు రామాయణ పరంగానూ ఇటు భారత పరంగానూ కూడా అర్థం సరిగ్గా సరిపోతుంది. అందుకే ఆ కావ్యానికి పేరు కూడా రాఘవ పాండవీయం అని పెట్టారు. ఆ కావ్యం విశేషాలను కూడా తప్పకుండా మరో వీడియోలో చెప్పుకుందాం. ఇక కవి సమ్రాట్టులైన విశ్వనాథవారి శశిదూతం కావ్యంలో నాయకుడు తనపై అలిగిన నాయికను శాంతింపచేయడానికి చంద్రుణ్ణి దూతగా చేసుకోవాలనుకుంటాడు. మరి ఆ పనికి చంద్రుణ్ణి ఒప్పించాలి కదా. అందుకే అంతకు ముందు కాలాలలో ప్రేయసీ ప్రియుల మధ్య, భార్యాభర్తల మధ్య రాయబారాలు నడిపినటువంటి వారిని అతనికి గుర్తు చేస్తాడు. నలుడికి హంసల, రాముడికి హనుమల, యక్షునికి మేఘంలా నాకు నువ్వు ఈ రాయబారం నడిపి పెట్టాలంటాడు. యక్షుడు అంటే కాళిదాసు మేఘ సందేశంలో కథానాయకుడు. అలా అతగాడు ఆ రాయబారుల్ని ప్రస్తుతిస్తూ హంసను మరాళ మతల్లిక అని, హనుమంతుని ప్లవంగ వీరుడని, మేఘాన్ని పయోధర సాధువని అంటాడు. మరాళము అంటే హంస, ప్లవంగము అంటే వానరం, పయోధరం అంటే మేఘం. ఇందులో ప్లవంగానికి వీరుడని, పయోధరానికి సాధువని విశేషణాలు చేర్చినటువంటి విశ్వనాథవారు మరాళానికి మతల్లికను జతచేస్తారు. నలదమయంతుల మధ్య రాయబారం నడిపినటువంటి హంస సాధారణ హంస కాదట, శ్రేష్టమైన హంసట, మరాళ మల్లికయట, అంటే రాజహంస అన్నమాట.
అలా మల్లిక మతల్లిక, వీచి మతల్లి, పురమతల్లి, మరాళ మతల్లిక మొదలైన పదాలలో మతల్లిక, మతల్లి అనేవి ప్రశంసావాచక శబ్దాలు. అలానే సాధ్వీమతల్లి, నదీమతల్లి, వల్లీమతల్లి ఇలా ఎన్నో ప్రయోగాలున్నాయి. మనకు మహిషాసురమర్దిని స్తోత్రంలో కూడా ఒక శ్లోకం మహిత మహాహవ మల్ల మతల్లిక అని మొదలవుతుంది. మల్లుడు అంటే యోధుడు అని అర్థం. మల్ల మతల్లిక అంటే శ్రేష్ఠుడైన యోధుడు అని అర్థం. దీనిని బట్టి ఏదైనా నామవాచకం ప్రక్కన ఈ మతల్లికను లేదా మతల్లిని చేరిస్తే ఆ నామవాచకానికి శ్రేష్టత్వం ఆపాదించబడుతోందని తెలుస్తోంది. అలా చూసినప్పుడు కళామతల్లి అంటే శ్రేష్టమైన కళ అని అర్థం వస్తుంది. కళామతల్లి అని కాకుండా కళామతల్లి అని పలికితే సరైన విధంగా పలికినట్లవుతుంది. సరే, కళామతల్లి అంటే శ్రేష్టమైన కళ, ఆ విషయం స్పష్టమైంది. మరి ఆ శ్రేష్టమైన కళ ఏది? నిజానికి ఎవరు ఏ కళను గొప్పదిగా భావిస్తారో వారికి అదే కళామతల్లి. కవిత్వ కళ గొప్పదని భావించే వారికి కవిత్వమే కళామతల్లి. సంగీతమే గొప్ప కళ అని భావించేవారికి సంగీతమే కళామతల్లి. నాటకమే గొప్పదని భావించేవారికి నాటకమే కళామతల్లి. అలానే నాటకానికి ఆధునిక రూపమైన సినిమా గొప్పదని భావించేవారికి సినిమానే కళామతల్లి. మహానటుడు ఎన్టీఆర్ గారికి 1968వ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఆ సందర్భంలో South Indian Film Chamber of Commerce వారు ఆంధ్రపత్రికలో ఒక ప్రకటన ఇచ్చారు. ఆ ప్రకటనలో వాళ్ళు రామారావు గారిని కళామతల్లి అనుంగుబిడ్డ అని అభినందనపూర్వకంగా పిలుచుకున్నారు. అంటే సినిమా ముద్దుబిడ్డ అని అర్థం. అయితే ఇక్కడ కళామతల్లి అంటే సినిమా అని చెప్పుకునే అవకాశం ఉన్నా సినిమా ముద్దుబిడ్డ అని అనాలంటే సినిమా అన్నది అయితే స్త్రీలింగమో లేదా పుంలింగమో అయి ఉండాలి కదా అన్నది కొందరు పండితుల బలమైన విమర్శ. ఇక గొప్ప పరిశోధకులు పండితులు అయినటువంటి బండారు తమ్మయ్య గారు ఆంధ్రపత్రికను ఆంధ్రపత్రికా మతల్లి అని ప్రశంసించారు. 1930 జనవరి నెలలో భారతీ పత్రికలో వసురాయి చాటు ప్రబంధాన్ని పరిచయం చేస్తూ ఆయన అన్నటువంటి మాటలు ఇవి. ఇక్కడ ఆంధ్రపత్రికా మతల్లి అంటే శ్రేష్టమైనటువంటిదైన ఆంధ్రపత్రిక అని అర్థం. ఒకవేళ ఎవరైనా ఆంధ్రపత్రికా మతల్లి అని కాకుండా పత్రికా మతల్లి అని మాత్రమే వాడారనుకుందాం. అప్పుడు ఆ మాటకు పత్రికలలో శ్రేష్టమైనది అని అర్థం వస్తుంది కనుక ఎవరికి నచ్చిన పత్రికను వారు పత్రికా మతల్లి అని పేర్కొనవచ్చు. కానీ ఆంధ్రపత్రికా మతల్లి అన్నప్పుడు మాత్రం నేరుగా ఆంధ్రపత్రిక పేరును ప్రస్తావిస్తూ అది శ్రేష్టమైనది అని చెప్పడం.
అలా ఈ మతల్లి అనే ప్రశంసావాచక ప్రయోగం మనకు ఇలా రెండు విధాలుగా కనబడుతోంది. అలానే ప్రఖ్యాత రచయిత విమర్శకుడు అయినటువంటి కొడవటిగంటి కుటుంబరావు గారు సుమారు 75 ఏళ్ల క్రితం అంటే 1950వ సంవత్సరం జనవరి నెలలో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో కళాభిమానం అనే పేరుతో ఒక గల్పిక వ్రాశారు. గల్పిక అంటే వ్యవస్థలో ఉన్న లోపాలను వ్యంగ్యంగా చిన్నపాటి కథారూపంలో విమర్శించే ఓ ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. ఈ కళాభిమానం అనే గల్పికలో ఒకచోట నాటక కళామతల్లి ధనశృంఖలాలు తెంచడానికి కళాభిమాని చందాలు పోగు చేశాడు అంటారు కుటుంబరావు గారు. ఆంధ్రపత్రికా మతల్లి అని బండారు తమ్మయ్య గారు ప్రయోగించిన తరహాలోనే ఇక్కడ నాటక కళా మతల్లి అని ప్రయోగించారు కుటుంబరావు గారు. శ్రేష్టమైనటువంటిదైన నాటక కళ అని ఆ మాటకు అర్థం. సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడ మరొక్క విషయం చెప్పుకుందాం. కొడవటిగంటి కుటుంబరావు గారు చందమామ పత్రికకు సుమారు 28 సంవత్సరాల పాటు సంపాదకునిగా పనిచేశారు. ఆ పత్రిక అంత విజయవంతంగా నడవడానికి ఆయన ఒక ప్రధాన కారణం. అలా ఎంతోమంది సాహితీకారులకు, సాహిత్యాభిమానులకు తెలుగు భాషా సాహిత్యాలపై మక్కువ పెంచినటువంటి చందమామ పత్రిక వెనుక కుటుంబరావు గారున్నారు. ఇక జ్ఞానపీఠ అవార్డు గ్రహీత అయిన రావూరి భరద్వాజ గారి గురించి సాహిత్యాభిమానులందరికీ తెలిసే ఉంటుంది. వారి పాకుడురాళ్ళు అనే నవలకు ఉన్నటువంటి ప్రసిద్ధి అంతా ఇంతా కాదు. ఆ నవలలో ఒకచోట కథానాయిక అయిన మంజరి ఒక పత్రికకు ఇంటర్వ్యూ ఇస్తూ, 4 సంవత్సరాల నాటి సంగతిది, అప్పటికి నేనింకా చలనచిత్రంలోకి అడుగు పెట్టలేదు, ఆ కళామతల్లి చల్లని దృక్కులు నా మీద ప్రసరించలేదు అంటుంది. ఇక్కడ మంజరి అభిప్రాయం ప్రకారం కళామతల్లి అంటే చలనచిత్రం అని స్పష్టంగానే తెలుస్తోంది. అంటే శ్రేష్టమైనటువంటి కళారూపం చలనచిత్రమే అని ఆ పాత్ర ఉద్దేశ్యం అన్నమాట. అలానే 2001 అక్టోబర్ నుండి 2004 డిసెంబర్ వరకు హాసం పక్షపత్రిక 78 సంచికలుగా వెలువడింది. చాలా ఉత్తమ స్థాయి పత్రిక అది. హాస్య సంగీత ప్రధానమైన ఆ పత్రికలో ఎందరో ప్రసిద్ధులు కథలు, వ్యాసాలు వ్రాశారు. సింగీతం శ్రీనివాసరావు గారు వ్రాసినటువంటి కరాజు కథలు, కొమ్మ కొమ్మకో సన్నాయి పేరుతో వేటూరి సుందరరామమూర్తి గారు వ్రాసినటువంటి సినీ వ్యాసాలు అప్పట్లో పాఠకులను ఉర్రూతలూగించాయి. తరువాత కాలంలో ఆ కథలు, వ్యాసాలు పుస్తకాలుగా కూడా అచ్చయ్యాయి. కొమ్మ కొమ్మకో సన్నాయిలో వేటూరి గారు పాటల కడలి మాటల జలధి అనే పేరుతో సముద్రాల గారి గురించి ఒక వ్యాసం రాశారు. అందులో తన జీవితకాలమంతా చిత్రకళా మతల్లికి పూజాకుసుమంగా అర్పించి ధన్యులైన వారు సముద్రాల గారు అంటారు. శ్రేష్టమైనటువంటి చిత్రకళకు సముద్రాల గారు తన జీవితకాలాన్ని పుష్పంలా సమర్పించారన్నది వేటూరి గారి భావన.
లలిత కళలకు చిత్రకళలు, సరసకళలు అనే పేర్లున్నాయి. మనకు 64 కళలు ఉన్నప్పటికీ పాశ్చాత్య రీతికి అనుగుణంగా మనం కూడా కవిత్వం, సంగీతం, చిత్రలేఖనం, శిల్పం, నృత్యం ఈ ఐదింటినీ కలిపి చిత్రకళలు అని పిలుచుకుంటున్నాం. కాలంతో పాటు ఆనాడు లేనివి ఈనాడు ప్రసిద్ధమైనవి అయిన అనేక కళలు కూడా వీటికి కలుస్తూ ఉంటాయి. కనుక ఇప్పుడు సినిమా కూడా ఒక చిత్రకళే. నిజానికి పైన చెప్పుకున్న 5 చిత్రకళల్లో నృత్యం బదులు నాట్యం అని తీసుకుంటే అప్పుడు సినిమాకి మాతృక అని చెప్పుకోదగ్గ నాటకం అని అర్థం వస్తుంది. అప్పుడు సామ్యం మరింతగా సరిపోతుంది. అలా చిత్రకళామ తల్లి అంటే శ్రేష్టమైన చిత్రకళ. ఆ శ్రేష్టమైన చిత్రకళ సినిమా అన్న అర్థంలో ఈ చిత్రకళా మతల్లిని వాడారు వేటూరి గారు. ఇదే మాటను ప్రఖ్యాత రచయిత, సినీ దర్శకులు అయినటువంటి జంధ్యాల గారు కూడా వాడారు. తెలుగు సినిమా 68 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆంధ్రప్రభ 1999లో మోహిని అనే పేరుతో ఒక ప్రత్యేక సంచికను 2 భాగాలుగా వెలువరించింది. ఆ సంచికలో జంధ్యాల గారు కూడా ఒక వ్యాసం రాశారు. అందులో ఆయన చిత్రకళామ తల్లికి ఆపాతమధురమైన పాటల చీరల్ని చుట్టి సలక్షణంగా అలంకరించి నమస్కరించిన ఎందరో దర్శక పూజారులు ఉన్నారు అంటారు. ఇక్కడ కూడా చిత్రకళా మతల్లికి అంటే శ్రేష్టమైన చిత్రకళ అయినటువంటి సినిమాకి అనే అర్థం చెప్పుకోవాలి. అలానే తెలుగువారికి జ్ఞానపీఠ బహుమతిని రెండవసారి కానుకగా అందచేసిన కవి పొంగవులు శ్రీ సి నారాయణ రెడ్డి గారు. ఒకసారి సినారే గారు ప్రఖ్యాత సంగీత దర్శకులైన సాలూరి రాజేశ్వరరావు గారి జయంతి సభకు వెళ్ళారు. ఆనాటి సభలో అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. నిర్వాహకులు అక్కినేని గారి గురించి మాట్లాడుతూ ఆయనను కళామతల్లి వరాల బిడ్డ అని పొగిడారు. ఆ తరువాత సినారే గారు మాట్లాడుతూ, మన అక్కినేని వారు కళామతల్లి వరాల బిడ్డ అయితే సాలూరి వారు కళామతల్లి స్వరాల బిడ్డ అంటూ చమత్కరించారు. అలా సినారే గారు కళామతల్లికి వరాల బిడ్డతో పాటు స్వరాల బిడ్డను కూడా మనకు పరిచయం చేశారు. ఇక్కడ ఇంకొక విషయం, సినారే గారు మతల్లి అనే మాటను ఒక సినిమా పాటలో కూడా వాడారు. ఆ పాట చాలా ప్రసిద్ధమైందే. ఆ పాట పాడిన గాయకునికి ఆ సినిమా పేరే ఇంటి పేరుగా మారిపోయింది కూడా. ఆ సినిమా ఏమిటో, ఆ పాట ఏమిటో, ఆ గాయకుని పేరేమిటో తెలుసుకోవడానికి సరదాగా ప్రయత్నించి చూడండి. కనిపెట్టగలిగితే కామెంట్ చేయండి. ఇవి మతల్లి కళామతల్లి విశేషాలు. ఈ కళామతల్లి విషయంలో ప్రసిద్ధులు కూడా వ్యాకరణ విరుద్ధమైన ప్రయోగాలు చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రమాదో ధీమతామపి తరహా అయితే మరికొన్ని విషయం తెలిసి చమత్కారం కోసం పుట్టించినవి.
మనం మాత్రం ఈ మాటను వాడేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఉందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.